वो पूरे इम्प्लीमेंट हो रहे हैं। जो
निजाम साहब काउंसलर MLA साहब के साथ ही बुलाओ उनको। अभी जनाब मोहम्मद हबीब रहमान साहब।
थोड़ा 2 महीने इधर उधर जो भी गरीब गुरबा है, प्रॉपर कांग्रेस गवर्नमेंट हमारे साथ है। मुसलमान।
హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ, మీ అందరికీ తెలుసు నాగర్ కర్నూల్లో హిందువులు ముస్లింలు ఎవరైనా సరే మత సామరస్యంగా ఎంత బాగుంటారో, అన్న తమ్ముడు బావ బావమరుదులాగా చాలా చక్కగా ఉంటారు. చాలా మంది బయట కూడా మాట్లాడుకుంటుంటారు కాబట్టి అలానే ఉండాలి ఎల్లప్పుడూ. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా అందరూ కూడా అలానే ఉండాలి, అన్నా తమ్ముళ్ళలాగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈ యొక్క 15 నెలల్లో మనం వచ్చిన తర్వాత నాగర్ కర్నూలుకు ఎన్నో విధాలుగా మైనార్టీలకు కానీ సోదరులకు కానీ పెద్దలకు కానీ మనకు కావాల్సిన పనులు ఏదైతే హామీలు ఇచ్చినామో ప్రతి ఒక్కటి చేసుకుంటా పోతున్నాం. ఈరోజు రాజీవ్ యువశక్తి పథకం కింద కూడా మైనార్టీలకు చదువుకొని జాబు లేని పిల్లలకు ఏదన్నా ఒక బిజినెస్ చేసుకోవాలంటే వాళ్ళకు కూడా మైనార్టీలను కూడా ముఖ్యంగా అందులో కలపడం జరిగింది. కాబట్టి యువకులు కూడా అందరూ కూడా అది అప్లై చేసుకొని అందరూ దాన్ని లభించుకొని రాబోయే కాలంలో మంచిగా పని చేసుకుంటూ సొంత పని చేసుకొని మంచిగా ఉండాలనే కోరికతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దాన్ని మైనార్టీలను అందులో కలపడం జరిగింది. కాబట్టి మీరు దాన్ని తప్పకుండా లబ్ధి చెందాలి. అతి త్వరలో, టైం లేదు కాబట్టి మీకు 4-5 నెలలు, 4 ఫోర్త్కో ఫిఫ్త్కో లాస్ట్ డేట్ ఉన్నట్టుంది. దాన్ని మీరు కూడా అతి త్వరలో అప్లికేషన్ పెట్టి దరఖాస్తు చేసుకోవాలని కోరుకుంటూ, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అదేవిధంగా మైనార్టీ సోదరులకు ఇప్పుడే చెప్పినట్టు రాబోయే కొద్ది రోజుల్లో 200 కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మైనార్టీల గురించి మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఆనాడు ఇందిరమ్మ దగ్గర నుంచి ఇప్పటిదాకా మైనార్టీ.